నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం అండి.
శ్రీనివాసరావు గారు, ఇప్పుడు gudlavalleru ఇంజనీరింగ్ కాలేజ్ ఇష్యూ అనేది ఇప్పుడు అనేక రకాల మలుపులు తిరుగుతోంది. నిన్న ఆ విషయం బయటపడే దగ్గర నుంచి వాళ్ళు విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. అయితే అసలు అలాంటి కెమెరాలేవి దొరకలేదు, అలాంటి వీడియోలేవి లేవని చెప్పేసి కొన్ని రకాల కామెంట్లు, నిజంగానే ఉన్నాయి, వాటిని తీసుకొచ్చి ఎక్కడో బయట డార్క్ వెబ్సైట్లో అమ్మారని చెప్పేసి కూడా మరి కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. హైదరాబాద్లో కూడా కొన్ని కొన్ని చోట్ల కొంతమంది కాలేజీ విద్యార్థులకి వీడియోలు అమ్మాడని చెప్పేసి కూడా ఇక రకరకాల, ఒకటి కాదు రెండు కాదు అనేక రకాల వార్తలు అయితే వస్తున్నాయి. అసలు ఎలా చూడాలి ఇంత సెన్సిటివ్ మ్యాటర్ని? ప్రభుత్వం సరిగ్గానే డీల్ చేస్తుంది అనుకోవచ్చా?
ఇప్పుడు మీకు ఇక్కడ ఈ విషయంలో రకరకాల కథనాలు వస్తున్నాయండి. ఇందులో నాకేమనిపించిందంటే వాళ్ళు ఏకంగా మూడు వందల కెమెరాలు రెండు వందల కెమెరాలు పెట్టేశారని చెప్తున్నారు. అదంతా ఒట్టిదే, అపోత కల్పన అండి, ఒట్టిదే. వాళ్ళని భయాందోళన గురి చేయడానికి ఒక రకమైన ప్యానిక్ కండిషన్స్లో తీసుకురావడానికి చేస్తున్న, అల్లర్లు చేయడానికి చేస్తున్న మ్యాటర్ ఇది. ఆ విద్యా వ్యవస్థ మీద, విద్యా ఆ స్కూళ్ళ మీద, కాలేజీల మీద బురద చల్లడానికి సంబంధించిన శాఖకి సంబంధించిన వాళ్ళ మీద ఒక ఎలిగేషన్ తీసుకురావడానికి, వీళ్ళ బాధ్యత లేకుండా వ్యవహరిస్తున్నారని చెప్పడానికి, లా అండ్ ఆర్డర్ లేదని చెప్పడానికి ఇది ఒక కుట్ర రూపంలో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఒకవేళ నిజంగా ఆడపిల్లల పట్ల బాధ్యత ఉన్న ఎదవన్నారు ఎదవలు ఎవడన్నా ఉంటే దాంట్లో దీని గురించి నేను ఈ మాట మీరు కట్ చేయకండి, ఈ మాట నేను అన్నది. ఎందుకంటే ఇంత అల్లరి చేయొచ్చు, పలానా పిల్లలు, ఆ పిల్లలు అక్కడ చదువుకున్న పిల్లలకి వీళ్ళు ఏం మేలు చేస్తున్నారు ఈ అల్లరి చేసి వాళ్ళంతా అంటే సడన్ గా అప్పటికప్పుడు వాళ్ళు వచ్చేసి పేటీఎం బ్యాచ్ని ఇక్కడ కూడా తీసుకురావాలా, ఈ జగన్ బుద్ధి లేదా ఇంకా? అసలు ఏమనుకుంటున్నాడు అతను? ఆడపిల్లల ఇప్పుడు ఎన్నాళ్ళు ప్రజలతో ఆడుకున్నాడు, ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కూడా ఆ పేటీఎం బ్యాచ్ చూడండి ఇంకా అరవండి కట్టగా అరవండి కట్ట అంటుంది ఒకతే. దీని వెనకాల ఎవడో వైసీపీ నాయకుడు ఉన్నాడు అంటే నేను అలాగా ఎలిగేషన్ చేయదలుచుకోలేదండి. ఎవడున్నా పోలీసులు ఆయన బాధ్యతగా వ్యవహరించాడు ఎస్పీ. అతను జగన్ మనిషిని అనుకున్నా కానీ బాగానే వచ్చి బాగానే చేశాడు, మళ్ళీ బాగోదు అనుకున్నాడు ఏటో మరి. అతను బాగానే వ్యవహరించాడు, వచ్చా దీని గురించి వివరణ ఇచ్చాడు, ఇక్కడ అలాంటిది ఏమీ లేదని భరోసా ఇచ్చాడు. ఆ పిల్లల తల్లిదండ్రులకి కూర్చోబెట్టి ఇంకా అది చాలదు, ఇంకా వాళ్ళకి భరోసా కల్పించాలి. ఇక్కడ గతంలో నా అక్కడ రితీశ్వరి ఘటనలో జరిగినట్టుగా దీన్ని ఒక కులానికి ఆపాది ఏంటండి? ఇలాంటి జరిగినప్పుడు ఏ ఆడపిల్లైనా ఆడపిల్లే కదా, కులం ఏంటి ఇక్కడ? తప్పు ఎవడు చేసినా కానీ ఆడికి గోల్డ్ ఓడి కొట్టి తలకిందులు ఎలాడ తీయాలి. ఇది ఎవరిదో ఇంకో కథనం కూడా బయట నడుస్తోంది, ఎవరిదో లవ్ స్టోరీలు ఉన్నాయి రెండు, దాని మీద ఇలాగా వచ్చిందని. దీని మీద దర్యాప్తు చేయనివ్వాలి వాళ్ళని.
దీని ఊరికి అలర చేసుకుంటాం వల్ల ప్రయోజనం ఏముంది? ఆడపిల్లల భవిష్యత్తు కదా ఇది, తప్పు కదా. ఇప్పుడు ఆడపిల్ల సెన్సిటివ్ మ్యాటర్ ఇది. దాన్ని విస్తృతంగా వాళ్ళు అలర చేసి వాళ్ళు బతికే అది. ఈ వైసీపీ సోషల్ మీడియా నేను నిజంగా వాళ్ళు బతికేటంటే అభూత కల్పనలో అసత్యాలు లేనిపోని కల్పించి ఇలా చేయటం ఒక కుట్ర ఒకటి నడుస్తుందని అనుమానం వస్తుంది. అన్ని సాంఘిక సంక్షేమ హాస్టల్లో ఇన్ ఏ సిరీస్ వరుసగా ఈ విషాహారం కూడా వస్తున్నాయి, చూసుకోండి కావాలంటే. ఇది ఎందుకు జరుగుతుందండి?
అవును.
ఇది కుట్ర. అందుకనే ఈ ప్రభుత్వం ఏం చేయాలంటే ఆయా శాఖల్లో పనిచేస్తున్న వాళ్ళకి లిట్మస్ టెస్ట్ పెట్టాలి. జగన్ ప్రేమికులు వాడి ముఖం తెలిసిపోతుంది, జగన్ ప్రేమికుడు ఎలా ఉంటాడో, వికృతంగా ఉంటది జగన్ ప్రేమికుడికి. వాడి ముఖంలో మనసు కల్మషంగా ఉంటది కాబట్టి ముఖం వికృతంగా ఉంటది. వెంటనే పక్క దోసేయాలి. ఇది చాలా జాగ్రత్తగా చాలా కేర్ తీసుకోవాలండి. ఇది ప్రమాదం వచ్చేసిన తర్వాత తర్వాత చేయలేము. మరి స్టాఫ్ అందరూ దొరుకుతారా అంటే కాంట్రాక్ట్ తీసుకోండి, కొంతమందిని పక్క దోసేసి ఎక్కడికక్కడ తెలుగుదేశం వాళ్ళు ఉంటారు కదా కార్యకర్తలు. నిజంగా తెలుగుదేశం కార్యకర్తలు మెచ్చుకోవాలి ఇలాంటి విషయాల్లో. ఇలాంటి నీచపు పన్నాగాలు ఉండవు వాళ్ళ దగ్గర, వాళ్ళు మెచ్చుకోవాలి. ఎవడన్నా చేయమంటే కూడా చేయరు వాళ్ళు. వాళ్ళు మాత్రం రెడీగా ఉంటారు ఇలాంటి వాటికి. మూడు నెలలు అవ్వలేదు ఇంకా ప్రభుత్వం మారి ప్రజలందరూ చీకొట్టి కాంట్రీ ఉమ్మేసిన సిగ్గు లేకుండా మళ్ళీ రోడ్డు మీద పోతున్నారు. సిగ్గు ముఖానికి సిగ్గుంటే రోడ్డు మీద రాకూడదు. వీళ్ళు ఏం తప్పు చేస్తున్నారండి? వీళ్ళు చేసిన తప్పు ఏంటంటే వాళ్ళు ఇంకా ఇంకా తోలు తీసేయకుండా ఆగారు. నిదానంగా తప్పు మన అడ్డగా అడ్డదారులు వెళ్ళకూడదు, చట్ట ప్రకారం శిక్షించాలి, అన్ని ఆధారాలు ఉంటేనే వాళ్ళ మీద ఎలిగేషన్ చేయాలనేటువంటి ఒక పద్ధతి పాటిస్తున్నారు వాళ్ళు. బియాండ్ the law వెళ్తున్నారు వాళ్ళు. ఒక పద్ధతి ప్రకారం రూల్ ఆఫ్ లా పాటిస్తున్నారు. లేదంటే వాళ్ళు నోరెత్తాడు ఎవడన్నా రోడ్డు మీద వస్తాడు ఎవడన్నా. చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు అంతా కొంపలు మునిగిపోయిన తర్వాత దీన్ని రకరకాలుగా తీసుకెళ్తారు. ఆ సోషల్ మీడియాలో ఆ హ్యాండిల్స్ ఎవడైతే దుష్ప్రచారం చేస్తున్నాడో వాడిని ఎరగొట్టేస్తే దెబ్బ దారిలోకి వస్తాడు. ఆ విషయంలో మొగమాట పడకూడదు. ఎందుకంటే వాళ్ళు చాలా నీచంగా వ్యవహరిస్తున్నారు వాళ్ళు. ఆ మార్ఫింగ్ ఫోటోలు, అసభ్యకర సంభాషణలు అందరూ దొరకరు, దొరకలేరు, పట్టుకోలేరు. ఒక పది మంది కోటింగ్ ఇస్తే, లేకపోతే నువ్వు ఆడేరా నువ్వు అని ఇంకొకటి అవునవును తీసుకెళ్ళి పీకేస్తే అప్పుడు ఆడి దండం పెట్టి నువ్వు ఆపేరా బాబు అని బతిమాలుకుంటాడు. వాళ్ళు పడతారు. ఇది కొంచెం చర్యలు తీసుకోవాలి గట్టిగా. చూడండి ఇది ఎంత ప్యానిక్ అయిపోయిందో ఆ జత్వాని, లేకపోతే ఈ దువ్వాడ సీను, ఆ అనంతబాబు వీళ్ళ గోల నుంచి కొంచెం మీడియా స్పేస్ కోసం అది కూడా కుట్రీళ్ళు.
అవును.
మీరు ఇప్పుడు ఈశ్వరుడు గురి శివుడి గురించి ఒక పద్యం ఉంటుంది, ఇందుగలడు అందు లేడు సందేహం వలదు అన్నట్టుగా వీళ్ళు ఏ విషయంలోనైనా సరే దేనైనా దేనికైనా వాడేస్తారు.
కాబట్టి ఆ హాస్టల్ పిల్లలు ధైర్యంగా ఉండాలి, వాళ్ళ తల్లిదండ్రులు ఆందోళన చెందకూడదు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఇలాంటి దుర్మార్గాలు సహించడు ఆయన. వీళ్ళు వచ్చి రెండు నెలలు అయింది, ఆ కెమెరాలు పెట్టి రెండేళ్ళ నుంచి పెట్టారు అన్నారు వాళ్ళు. ఒకవేళ నిజంగా పెట్టి ఉంటే అంటే ఆ ఎదవలు ఆ కదా పెట్టినట్లు లెక్క. ఇవన్నీ చూసుకోవాలి జాగ్రత్తగా. ఇక్కడ వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు మోకాలు చెప్పులు తీసేస్తే దారిలో ఉంటారు. రేపో మాపో కొడాలని ఇంట్లో దొంగన్నవాడు వస్తాడు మళ్ళీ బయటికి గుట్కా నవ్వులుకుంటాను. వచ్చిన వాళ్ళు మా
ఏదో కొడాలి నాని పేరు కూడా వినిపిస్తుంది ఏంటి?
అదండి, ఇలాంటి దుర్మార్గాల వెనకాల, ఈ రౌడీ షీట్ల వెనకాల ఈ గ్యాంగ్ ఉంటారు. అందుకని వాళ్ళ వెనకాల తిరుగుతారు వాళ్ళు. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు, ఇలాంటి వాళ్ళు అందరూ బీజేపీ వాళ్ళు గట్ట ఉన్నారంటే శుభ్రంగా వాళ్ళు బొట్లు గట్ట పెట్టుకుని అందంగా చదువుకుని తలకు నూనె రాసుకుని తల దూకుని వెళ్తారు. ఈ గలీజ్ ముండా కొడుకులు వీళ్ళు. వీళ్ళు గలీజ్, వీళ్ళంతా రౌడీ షీటర్లో గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ వీళ్ళు చూడండి కాలుతాను డోకొచ్చేస్తారు మనుషులు, స్మెల్ వచ్చేస్తారు. వాడు తెల్ల వైట్ అండ్ వైట్ వేసినా కానీ వాడు మొఖం చేపలతో ఏం రాలేక ఉంటుంది చూడండి కొంతమంది. నేను ఎలాగ అన్నానంటే ఒళ్ళు మండిపి చిరాకు వచ్చేసి అంటున్నాను నేను. వాళ్ళు చూస్తే అసహ్యం వేస్తుంది నాకు.
సో ఈ ప్యానిక్ సిచ్యువేషన్ నుంచి బయటపడాలంటే ఏం చేయాలంటారు? ప్రస్తుతం అక్కడ అసలు ఆ కాలేజ్ దగ్గర రోజు రోజుకి ఆందోళన అయితే అలా కొనసాగుతున్నాయి.
ఏమండి, వాళ్ళ పిల్లల తల్లిదండ్రులు చెప్పి ఆందోళన విరమించాలి. ఇది అలర చేసుకుంటే మీకు ఇబ్బంది వస్తుంది, విషయం పక్కదారి పడుద్ది అని నచ్చ చెప్పాలి వాళ్ళకి. అదొక ఇనిషియేటివ్ తీసుకోవాలి. అయినా చెయ్యి దాటిపోయింది, ముందే పట్ పట్మ నాలుగు పీకుంటాడు ఇద్దరు ముగ్గురులా. ఇప్పుడు ఎస్టాబ్లిష్ చేయడం వాళ్ళు కష్టమే కాదు పోలీసులకి. దీని వెనకాల ఎవడున్నాడో తెలుసుకోవడం కష్టం కదా. ఆడికి రెండు పీకి కూర్చోబెడితే సెట్ అయిపోద్ది. వీళ్ళు ఇది సెన్సిటివ్ మ్యాటరు, దీన్ని రేపితే ఏమవుతుందని వెనక ముందు ఆలోచిస్తుంటే పోలీసు వాళ్ళు అందరూ ఆ దొంగల బ్యాచ్లో కలిసిపోయిన వాళ్ళే కదండి. నిన్న నిన్నటి దాకా కలిసి అంటకాగిన వాళ్ళే కదా. అందుకని వాళ్ళకి అపకరణాలు తీసుకొచ్చి చర్యలు తీసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ ఎస్పీ మొన్నటిదాకా వాళ్ళ బ్యాచే కదా. అంచేత ఏం చేయాలంటే ఈ విషయంలో అతను బాగానే స్పందించాడు, లేకపోతే అతను ఎసరొస్తుందని. అయినా సరే ఆ ఎస్పీ మీద ప్రెజర్ పెట్టాల, నీదే ఈ బాధ, నీ బాధ్యత నీదేనండి.